నవ్వే ప్రతి చిరునవ్వులో మన ప్రియతమ నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారు ఉంటారు ఆ చిరునవ్వులో నేను కూడా భాగమైతా అందరము కలిసికట్టుగా మన ప్రియతమ నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను సాధిద్దాం జై రాజశేఖర్ రెడ్డి గారు జై వై जगन्नाथ जगन्नाथ प्रजनतानी तोड़े राजन कुख्लिरों बम राष्ट्रानि के नगुडूं जगन्नाथ जगन्नाथ प्रजनतानी सर चीबीआई हस अरेस्टेड वाईएसआर कांग्रेस चीफ जगनमोहन रेड्डी इन अ डिसप्रोपोर्शनल असेंट्स केस यंदो को जगन का अम में इन तसारिं तो जर्बिस तेरेरो मैं करते हैं का आर्डर मिले तो आई जेसि� మీరు సిద్ధమేనా కథలో ముందుకెళ్లారు ఎంత ముందుకి చాలా ముందుకెళ్లారు జగన్ బెయిల్ ఉత్కంఠకు తెరపడింది సుదీర్ఘ విచారణ తర్వాత జగన్ కు బెయిల్ మంజూరు చేసింది నాంపల్లి కోర్టు బలబలరు మారిపోయాయి ఎగ్జిట్ పోల్స్ ఆవిరయ్యాయి అందరి అంచనాల్లో తలకిందులు చేస్తో వి విల్ బి ఇన్ ది ఆపోజిషన్ ఫైట్ ఫర్ ది కాస్ట్ ఆఫ్ ది పీపుల్ వి ఆల్వేస్ బిలీవ్డ్ ఇన్ పీపుల్ ఆర్ ఫెత్ వుడ్ స్టిల్ బి ఇన్ పీపుల్ నయసి నయస్టీ నబిసి నా మైనారిటీ హా హా మళ్ళీ ముందకిళ్ళలా నాకొక మోటివేషన్

ఏపీ ఎన్నికల్లో వైసీపీ యాభైకి పైగా స్థానాల్లో విజయ్ బావుట ఎగరేసింది ఫ్యాన్ గాలి బలంగా వీయడంతో మంత్రులు సైతం ఓటమి నుంచి తప్పించుకోలేకపోయారు జగన్మోహన్ రెడ్డి అనే నేను నిర్మితమైన భారత రాజ్యాంగం నిజమైన విశ్వాసం I the Chief Minister of India. I Viewers, it is now official. BJP has a sealed Andhra Pact with TDP and Janasena Party. <laughs>

वैएस oh जगन्मोहन yes,